కడపలో బ్రహ్మాండంగా ఉంది. 7 సీట్లు గెలిచినారు ఈసారి టీడీపీ. కూటమి ప్రభుత్వం బాగా పనిచేస్తూ ఉంది. అవును, హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీలలో ఈ ఏడాదిలోనే ఫస్ట్ సంవత్సరమే 4000 పింఛను ఇవ్వడం జరిగింది. తర్వాత ఆడవాళ్లకు గ్యాస్ అది చెప్పినాడు. తర్వాత తల్లికి వందనం అంటే ఎంతమంది ఇంట్లో పిల్లలు ఉంటే అంతమందికి మొన్న రీసెంట్గా తల్లికి వందనం కూడా వాళ్ళ అకౌంట్లో డబ్బులు కూడా పడ్డాయి. తర్వాత తొందరలో మన రైతులకు కూడా రేపు నెలలో డబ్బులు కూడా అకౌంట్లో వేస్తామని చెప్పడం జరిగింది, రైతు భరోసా కూడా. కాబట్టి ఏడాది పాటులో సంతృప్తిగా ప్రజలు ఉన్నారు. పొరపాటున కూడా చంద్రబాబు నాయుడు హయాంలో కూటమి ప్రభుత్వంలో అలా జరగదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ అర్హులైన అందరికీ వస్తాయి. ఇక్కడ పార్టీలకు ఇంకోటి ఇంకోటి అనేది ఏమి ఉండదు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించడమే కూటమి ప్రభుత్వం లక్ష్యం మేము అనుకుంటా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే ఏమీ ఉండదు కడపలో. ఎందుకంటే ఒక అపోహ, కడప జిల్లా అంటే జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ కుటుంబానికి కంచుకోవటానికి ప్రజలు అనుకుంటారు ఇక్కడ. కానీ వాస్తవంగా అయితే 2004 రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు ఎప్పుడైనా సరే కడప జిల్లాలో, మా కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ 10 సీట్లకు కానీ 8, 7కు ఏ రోజు తగ్గకుండా వచ్చినాయి. ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేసి వచ్చినాడో ఆ రోజు మాత్రం మా జిల్లాలో 10 సీట్లు, ఒక 9 సీట్లు వచ్చినాయి ఫస్ట్. మళ్ళీ తర్వాత ఫస్ట్ 8 వచ్చినాయి, మళ్ళీ 9 వచ్చినాయి, మళ్ళీ 10 10 వచ్చినాయి తప్ప ఇప్పుడు మళ్ళీ 10కి 7 వచ్చినాయి. కంచుకోట అయితే ఏమి కాదు, కేపా అది ఒక అపోహ మాత్రమే. ఇప్పుడు మళ్ళీ రీసెంట్గా 7 సీట్లలో వచ్చినాయి కడప జిల్లాలో. రాజశేఖర రెడ్డి పిచ్చోళ్ళ ఏమన్నా కడప జిల్లా ప్రజలు ఏమన్నా ఏం జగన్మోహన్ రెడ్డి ఏమన్నా పైనుండి ఊడి కింద పన్నాడా? లా అండ్ ఆర్డర్ చెడిపోవడానికి ఆయన కోసం యుద్ధాలు చేసి పిడిబాకులతో పొడుచుకోవడానికి ఏం చేసినాడని ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసినాడు. అది వన్ టైం ముఖ్యమంత్రి, ఒక్కసారి కావాలనుకున్నాడు, ఒక్కసారి అయినాడు, మళ్ళీ ఆయనకు ఛాన్స్ లేదు. ఆయన కోసం వచ్చి రాష్ట్ర ప్రజలంతా వచ్చి కడప జిల్లా ప్రజలంతా వచ్చి ఏందో లా అండర్ అనేది అంతా ఉత్తది. ఎందుకు జరుగుతుంది అయ్యా? ఏమైనా పైనుండి ఊడిపోయిన వ్యక్తి కాదు కదా, ఆయన ఒక సామాన్య వ్యక్తి. ఆఫ్టర్ ఆల్ పులివెందులకు మాత్రమే ఎమ్మెల్యే, ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు. మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి, ప్రతిపక్ష నాయకుడు కాదు. నువ్వు ప్రతిపక్ష నాయకుడు, నువ్వు పనికి రావని చెప్పి 11 సీట్లలో పక్కన కూర్చోబెట్టారు. మా కడప జిల్లాలో 7 సీట్లు వచ్చినాయి. ఎక్కడ jagan ప్రభావం ఎక్కడుంది? ఎక్కడ లేదు. అది కూడా ప్రతి నియోజకవర్గంలో 25-30 వేల మెజార్టీతో గెలిచినారు టీడీపీ వాళ్ళు. కాబట్టి ఎక్కడా jagan ప్రభావం లేదు. పులివెందులో ఆయన 90,000 నుండి 60,000కు దిగజారినాడు. వాళ్ళ నియోజకవర్గంలో ఆయన చిత్తశుద్ధి లేదు, ఆయన ఉందని ప్రజలకు నమ్మకం లేదు. ఆయన కోసం యుద్ధాలు చేస్తారు. అంజద్ బాషా ఎక్కడ కడప జిల్లాలో ఎన్ని ఓట్లతో ఓడిపోయాడు? 18,000తో ఓడిపోయాడు. డిప్యూటీ సీఎంగా పనిచేసినాడు ఆయన, 18,000తో. ఆయన మాట్లాడడమేనా? అలా ఏమీ లేదు. కడప జిల్లాలో ఇప్పుడు కాదు కదా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏ తాలూకాలో పోటీ చేసినా ఘోరంగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు. ఏం చేసినాడు ఆయన ప్రజలకు? ఎంతసేపు చూసినా లాస్ట్ టైము సంక్షేమం సంక్షేమం అని చెప్పి ఊరికి ఏదో 10,000 20,000 డబ్బులు వేసేసి అందరినీ నాశనం చేసినాడు. ఎక్కడికైనా అభివృద్ధి అనేది లేదు. ఇదే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో బ్రహ్మాండంగా ప్రతి తాలూకాలో రోడ్లు అయితేనేమి, కరెంట్ అయితేనేమి, వాటర్ అయితేనేమి బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుంది. అభివృద్ధికి ఎవరైనా చేసి ఓట్లు వేస్తారు తప్ప ఇంక జగన్మోహన్ రెడ్డి అవినీతి పరులను మళ్ళా కోలుకోవాలని అనుకోవడం ప్రజల విచక్షణే. ఎందుకంటే అలాంటి ప్రజలు కాదు కడప జిల్లా ప్రజలు. మంచి మెచ్యూరిటీ ఉండేటోళ్ళు, మంచి నాలెడ్జ్ ఉండేటోళ్ళు. జగన్మోహన్ రెడ్డి కావాలని ఎవరు కోరుకోవడం లేదు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి బాగా చేస్తున్నాడు, ఇంకా బాగా చేస్తాడు. మళ్ళీ వచ్చే ఎలక్షన్ కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి కడప జిల్లా ప్రజలు కాదు అందరూ కూడా కోరుకుంటున్నారు.